బుక్ ఫెయిర్లో ఒక మిత్రుడు కలిశాడు, ఏదో అడుగుతున్నాడు, చెప్పు.
మీరు మీరు ఎక్కువ శాతం మీ వీడియోస్ చూస్తుంటాను. అందులో మీరు most of the time spiritual is spirituality is about understanding అని చెప్తుంటారు.
అవును అవును, right understanding.
Yeah, right understanding. In some of the వీడియోస్లో నేను చూశాను మీ అవేర్నెస్ అనేది అంటే ఏంటి కూడా ఎక్స్ప్లెయిన్ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును,
ఈ రెండింటికి లింక్ ఏంటి? అండర్స్టాండింగ్ వల్ల అవేర్నెస్ పెరుగుతుందా, లేకపోతే అవేర్నెస్ వల్ల అండర్స్టాండింగ్ వస్తుందా?
రెండు ఒకటే.
ఆ,
ఆహారము శక్తి, ఆకలి తీరడము, మూడు ఒకటే.
ఆహారము, శక్తి, ఆకలి.
అంటే ఆహారమే శక్తి, అవునా కాదు?
రైట్,
ఆహారము తింటే శక్తి వస్తలేదు, ఆహారమే శక్తి.
కరెక్ట్.
అట్లనే రైట్ అండర్స్టాండింగే ఎరుక. మళ్ళీ ఎరుక సపరేట్ లేదు.
ఓకే
ఎగ్జాంపుల్, సైకిల్ తొక్కినప్పుడు బ్యాలెన్స్ వచ్చింది అంటేనే సైకిల్ వచ్చిందని.
ఓకే
మళ్ళీ సైకిల్ నాకు బ్యాలెన్స్ వచ్చింది, సైకిల్ రావ రాలేదని చెప్పడానికి లేదు.
రైట్. బట్ అంటే మనం ఒక సబ్జెక్ట్లో రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది.
అది అది వేరే,
అంటే మనం ఆ understanding.
ఆ ఆ Angle వేరే. అంటే subjective understanding is different.
Okay
మనకు అంశాల వారి క్లారిటీస్ వేరు, జీవితం పట్ల క్లారిటీ వేరు.
okay ఓకే
అంశాల వారి ఎరుక వేరు, సంపూర్ణమైన ఎరుక వేరు.
yeah but ఆ అండర్స్టాండింగ్ రావడానికి మనం ఏం ఏం చేయాలి అంటే?
దానికి నువ్వు సాధన చేయాలి. అంటే ఎలా చదవాలి, మెథడాలజికల్గా ఎట్లా అర్థం చేసుకోవాలి, అది వేరే కాంటెక్స్ట్. అది స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి దానికి ఏ సంబంధం లేదు.
బట్ స్పిరిచువల్ అండర్స్టాండింగ్ కోసం నేనేం చేయాలి?
సరిగ్గా చూడాలి, లైఫ్ యొక్క ప్యాటర్న్ చూడాలి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాను నేను, చూడాలి అన్నారు మీరు.
చూడాలంటే చూడాలంతే, ఎలా అన్నది లేదు. ఊరికే ఉండు, టైం స్పెండ్ చేయి,
అంటే ఏం చేయకుండా ఉండాలంటున్నారా?
జస్ట్ చూడు, లైఫ్ని చూడు, ఈ మనుషుల్ని చూడు, వాళ్ళ మాటలను చూడు, ఏం కోరుకుంటున్నారో చూడు, చిన్న చిన్న విషయాలు ఎట్లా పరిచయం అవుతున్నారో చూడు. ఏ don't create any story in the mind.
Without associating అంటున్నారా?
దేంతో అసోసియేషన్ అక్కర్లే, ఊరికే చూడు.
బట్ సమ్వేర్ నేను ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ మీద ఫోకస్ చేస్తున్నట్టు అయిపోద్ది కదా.
అసలు వర్షం చూడు, ఇన్ఫర్మేషన్ ఎట్లా ఫోకస్ చేస్తావు?
ఇప్పుడు చూ చూస్తున్నామంటే around everything is like objective experience.
because now కరెక్టే, నాని తీసేసి చూడు పోనీ, ఎప్పుడన్నా చూసావా? ఒక థాట్గా మార్చకుండా ఎప్పుడన్నా చూసావా?
ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్.
అదే ఎరుక అంటే.
ఓకే,
స్పిరిచువల్గా ఎరుక is different.
but still I see objects కదా.
చూస్తున్నావు, the real object lies in your mind అనమాట.
ఓకే
అక్కడ లేదు, అక్కడ ఉన్నది ఏదో ఉంది, బట్ దాని గురించి నువ్వు చేసుకుంటున్న కథను చూసావా, అది మోర్ ప్రిడామినెంట్గా మారుతుంది ఇన్ ఫ్యూచర్.
ఓకే.
అసోసియేషన్.
అది లేకుండా ఊరికే చూడు.
హ్మ్.
ఆ ఊరికే చూసే ప్రక్రియ ఆధ్యాత్మికత
దానివల్ల అండర్‌స్టాండింగ్ వస్తదంటున్నారు.
వస్తుంది.
బట్
అది మెల్లగా సెటిల్ అవుతుంది, వస్తుంది. అది ఏందనేది నువ్వు మళ్ళీ ముందే క్వశ్చన్ చేయొద్దు.
బట్ ప్రోగ్రెస్ ఎలా?
There is no progression. It అది సడన్గా స్ప్లాష్ అవుతుంది.
ఓకే.
అది నీ అన్ని ప్రతి కదలికలో అది రిఫ్లెక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో, ఎంతసేపు చూడాలనేది ఏం లేదు.
అది జాబ్ కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జిస్టెన్స్ అంతా చేస్తున్నదే అదని తెలుస్తుంది నీకు.
హ్మ్.
ఇప్పుడు అడవిలో ఒక ఏనుగు ఉంది, ఊరికే చూస్తూ ఉంటుంది అంతే. It is not making up any story.
okay.
A story లేనప్పుడు what is the significance of the mind? అసలు మైండ్ ఉందా?
బట్ ఇక్కడ అంటే నాకు తెలిసి తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. Is it it is possible?
అదే చెప్తున్నా, నీ నా అని తీసేసి చూడగలవా అని అడుగుతున్నా. ఫస్ట్ అడిగిన ప్రశ్నే అది.
Okay.
అక్కడికే వచ్చి ఆగుతుంది. నువ్వు ఎందుకు చూడలేవంటే నా అన్నదాన్ని ఒకలా చూస్తున్నావు, నాది కాదన్నదాన్ని ఒకలా చూస్తున్నావు.
Yeah!
అదే నీ నీ యొక్క డిస్టర్బెన్స్ కారణం. నా అన్నది నిన్ను బాధిస్తుంది.
సో, ఇంట్లో కూడా చూడగలిగే పాసిబిలిటీ ఉంది.
అండ్ ఎక్కడైనా అప్పుడు నువ్వు ఓన్లీ చూస్తావు పరిపూర్ణంగా, మనసులో ఏ ఆలోచన లేకుండా.
హ్మ్.
దానికి నిష్కా దానికి సాక్ష్యం ఎవరైనా, దానికి సాక్ష్యం పేరు ఎవరైనా.
Even my బ mother mother mother, ఫాదర్‌ని కూడా.
రెండోది చేస్తావు పరిపూర్ణంగా, సాధ్యమైంది అది నిష్కామకర్మ అవుతుంది. ఈ మనిషి యొక్క అనుభవించే చివరి స్థితులు ఈ రెండే. చూస్తే పరిపూర్ణంగా చూడు సాక్షి, చేస్తే పరిపూర్ణంగా చేయి నిష్కామకర్మ. ఇక మధ్యన ఏమీ లేదు.
ఓకే.
ఇది కనుక హండ్రెడ్ పర్సెంట్ మేనిఫెస్ట్ అయితే నీ లైఫ్ దాని యొక్క ఇంటెలిజెన్స్ దాని లేయర్ వేరే.
హుహు.
కానీ అందరికీ ఇది సాధ్యము కాదు.
హ్మ్.
ఎందుకు ఆల్రెడీ ప్రాపంచికంగా అన్కాన్షియస్గా చాలా టైస్ ఏర్పాటు చేసుకున్నారు.
కరెక్ట్. కరెక్ట్.
వాటిని ఫుల్ఫిల్ చేయడంలోనే అతను సఫర్ అవుతాడు.
కరెక్ట్.
అందుకని అట్లీస్ట్ రోజులో కొంతసేపు అన్నా సాక్షిగుండు, రోజులో కొంతసేపు అన్నా నిష్కామకర్మ చెయ్యి.
ఓకే. అదే సాధన అంటున్నారు.
అది సాధన కాదు. ఇందులో సాధన ఇక్కడ చేయడమేనా,
అంటే అలా చేయడానికి కూడా ఒక టైం పెట్టుకోవాలి కదా నేను.
అవసరం లేదు. సాధన టైం ఉంది. ఇప్పుడు అంట్లు కడుగుపోయి నిష్కామకర్మ అక్కడ చెయ్యి.
అక్కడ నేను ఎలోన్‌గా ఉంటాను. So, I it's possible.
ఎక్కడున్నా ఎంతమంది ఉన్నా నువ్వు నిష్కామ కర్మ చేసే పనులు కొన్ని పెట్టుకో.
హ్మ్.
అది ఏ సందర్భంలో వచ్చినా అది మాత్రం అన్బయాస్డ్గా చెయ్యి. దాంట్లో పేరు ప్రఖ్యాతుల కోసం కానీ, డబ్బు కోసం కానీ, గుర్తిస్తారని కానీ, ఎవరో ఏదో అనుకుంటున్నారని ఏది లేకుండా you are just pure action ఉన్నావు అంతే.
Okay. Okay.
అది మా మనసు పరంగా ఒక పరమోత్కృష్టమైన స్థితి అది.
Next question. Okay. Next question. ఆహ్, కొ కొందరు స్పిరిచ్యువల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మెడిటేషన్ ఎంఫసైజ్ చేస్తారు. కొందరేమో మెడిటేషనే అక్కర్లేదు, అసలు సాధనే అక్కర్లేదు అంటారు. బట్ ఏది అంటే రియల్‌గా చేయాలా మెడిటేషన్ అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడిటేషన్ అంటే ఏందో డిసైడ్ చేసుకోవాలి.
ఆ! అంటే మీ వీడియోస్ త్రూ నాకు అర్థమైందంటే ఏమీ చేయకుండా ఉండే స్థితి.
అది ఒరిజినల్ స్టేట్ నీది.
హ్మ్. రైట్. న్యాచురల్ state.
నువ్వు ప్రపంచంలో నువ్వు డబ్బు గిబ్బు సంపాదించాలి కాబట్టి ఏదో చేస్తున్నావు.
రైట్. మెడిటేషన్ స్టేట్‌కి
అదర్వైజ్ ఒక మనిషిగా ఏం చేస్తావు చెప్పు నువ్వు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఆల్రెడీ ఒక వంద కోట్ల ఆస్తి ఇచ్చేసాను,
హ్మ్.
నీకు వంట వేసుకు వంట మనుషులు కూడా ఇచ్చేసాను, ఎవ్రీథింగ్ is given.
Right.
నువ్వేం చేస్తావు?
నీ దగ్గర ల్యాకింగ్ ఉంది కాబట్టి నువ్వు you are doing something.
Okay.
తెలియదు కాబట్టి చదువుతున్నావు, వెళ్ళాలి కాబట్టి వెళుతున్నావు, అది జరుగుతుంది ఆ ఇంటలెక్చువల్ ఫ్రేమ్వర్క్లో.
Right.
Otherwise your real state is non doing.
So already meditative state.
Non doing అనేది ఫిజికల్ రియాలిటీకి సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
సైకలాజికల్గా దో ఒక టెన్ అవర్స్ పనిచేసినా నేను చేశానన్న భావన లేకుండా చేస్తున్నావు.
ఓకే.
అది కనుక మేనిఫెస్ట్ అయితే రియల్ మ్యాజిక్ హ్యాపెన్.
సో మనం అన్ని మనం అనుకునే అన్ని వచ్చాక ఆ స్టేట్కి వెళ్ళాం కదా ఆటోమేటిక్గా. Something there has to be effort.
నేను ఎగ్జాంపుల్గా చెప్పాను.
ఓకే.
అదర్వైజ్ ఈ క్షణమే ఒక అన్ని చేస్తూ నువ్వు నాన్ డూయర్ ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
అదేం చేస్తుంది? నిన్ను రకరకాల విషయాల నుంచి ఫ్రీ చేస్తుంది ఆ అండర్స్టాండింగ్ అది.
హ్మ్.
ఎందుకంటే ఫిజికల్గా నిన్ను ఎవరు పట్టుకోలే, అందరూ మానసికంగానే నిన్ను పట్టుకునే కొన్ని ఆలోచనలు కానీ అవి వాటి గురించి ఆలోచిస్తున్నావు.
హ్మ్. ఓకే.
ఒకప్పట్లాగా ఎమాన్సిపేషన్ లేదు.
హ్మ్.
అంటే ఫిజికల్గా నిన్ను ఎవరో కట్టేస్తే నువ్వు విముక్తి కోసం ట్రై చేయాలి, నువ్వు విడిపించుకోవాలి, అటువంటిది ఏమీ లేదు. ఇప్పుడు ఒక బానిసత్వం, సంకెళ్ళు అట్లాంటివి ఏమీ లేవు గ్రీక్ ఎరాలో ఉన్నట్టు.
రైట్.
ఇప్పుడు ఏముంది? ఓన్లీ సైకలాజికల్గా టైస్ ఉన్నాయి, అవంతా ఇన్విజిబుల్.
రైట్.
నిజంగా చూడ అవి లేనే లేవు, ఫ్రీ అయిపోడు.
సో ఇప్పుడు నా ఒక నాన్ డూవర్గా మిమ్మల్ని క్వశ్చన్ అడగాలంటే actually I can't ask any question.
నువ్వు నాన్ డూర్ అయితే అసలు క్వశ్చన్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అది కాన్సెప్ట్ ఉంది కాబట్టి క్వశ్చన్ ఉంది, తప్పేం లేదు.
ఓకే. బట్ ఫిజికల్ రియాలిటీలో మన వరల్డ్లో you have to play some role, right?
దాన్ని నాన్ సీరియస్గా చేయి,
Okay. But from childhood we're serious about it.
change it,
Is it possible?
it is possible, hundred percent possible.
Okay. Concentration leads to meditation అంటే
అబద్ధం అది.
okay. Then what is the use of concentration?
No use of no use.
Hyderabad book ఫేర్కి వచ్చిన పాఠకులకు, పుస్తక ప్రేమికులకు స్వాగతం.
Why you need concentration? First అది చెప్పాలి కదా.
విద్మహి పబ్లికేషన్స్,
నీకు distraction ఉంటే నీకు
To
విద్మహి అనే పేరులోనే ఒక శక్తి ఉంది, అది ఒక నమ్మకం ఎల్లప్పుడూ ఉంటుంది.
కాన్సన్ట్రేషన్ కావాలి. ఇప్పుడు ఒక పిల్లవాడు అటు ఇటు పరిగెడుతుంటే వాడిని పట్టుకొని కూర్చోబెట్టాలి, వాళ్ళమ్మ పట్టుకోవాలి.
పేరు ఉచ్చారణలోనే ఎంతో బలమైన శక్తి అనేది ఉంది.
ఇప్పుడు మైండ్ అటు ఇటు వెళ్తుంటుంది కదా.
అలాగే అదే శక్తి మమ్మల్ని ముందరికి నడిపించింది.
Work on distraction, not on the concentration.
ఈ Book ఫేర్లో త్రీ ట్వంటీ
ఓకే.
ఎందుకు వెళుతుంది దాన్ని ఫిగర్ అవుట్ చేయి.
స్టాల్ నెంబర్లో విద్మహి పబ్లికేషన్స్ ద్వారా నాలుగు పుస్తకాలు ప్రచురితమయ్యాయి.
అదర్వైజ్ మెడిటేషన్ మిస్అండర్స్టాండ్ అవుతుంది. మెడిటేషన్ అనేది రిజల్ట్, అది ప్రాసెస్ కాదు.
ఆ పుస్తకాల యొక్క రచయితలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
కరెక్ట్. ఓకే.
డిస్ట్రాక్షన్ ఎందుకు వస్తుందో, ఇప్పుడు ఉదాహరణకి నీకు అనా అనారోగ్యం వచ్చింది, నీకు ఆరోగ్యాన్ని ఇస్తలేరు, అనారోగ్యాన్ని తీసేస్తున్నారు కదా.
అలాగే మరికొంతమంది కూడా అందుబాటులో ఉన్నారు. సో ఈ జరిగే నలభై ఐదు నిమిషాల సమావేశంలో ఆ రచయితలు తమ
ఓకే.
అనా ఆరోగ్యం నీ సహజ స్థితి, అటు ధ్యానము నీ సహజ స్థితి కదా.
పుస్తకాల యొక్క ముఖ్య కథాంశాల గురించి, దాని వెనుకున్న
Yeah!
అది ఎట్లా ప్రాక్టీస్ చేస్తావు?
ప్రయాణం గురించి మాట్లాడతారు.
Correct.
so పాఠకులకు విజ్ఞప్తి, ఇక్కడ జరిగే
Could you be could you practice health?
Can't.
You cannot.
కార్యక్రమానికి అందరూ పాల్గొని ఈ జరిగే నలభై ఐదు నిమిషాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
Okay. So concentration గురించి I should not even think.
ఎన్నో కొత్త కథలు, ఎన్నో విభిన్నమైన కథాంశాలు, ఎన్నో విభిన్నమైన కథా వస్తువులతో పుస్తకాలు ఇక్కడ రాశారు రచయితలు.
అక్కర్లేదు, నాకే కాన్సన్ట్రేషన్ లేదు, ఎందుకంటే నాకు డిస్ట్రాక్షన్ లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నా నేను ఇంట్లో కూర్చున్నట్టు హాయిగా కూర్చున్నా, నాకు నిద్ర వస్తే పడుకుంటే.
ఆ రచయితలు అందరూ ఇక్కడే ఉన్నారు. సో పాఠకులందరికీ ఇదే నా నమస్కారం.
Because అంటే వివేకానంద quotations.
విద్మహి పబ్లికేషన్స్ ఫౌండర్ విద్మహి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Vivekananda అది స్టూడెంట్స్కి చెప్పాడు.
చెప్పండి
వివేకానంద యూత్కి philosopher.
Okay.
I respect him. అతను దేశం కోసం ఎంతో చేశాడు.
విద్మహి మౌనిక గారు మనకి ఏ కృషులు దొరకాలని చెప్పేసి ఈ బుక్ రాశాడు.
రామకృష్ణ పరమహంస లాంటి గురువు యొక్క ఆశ్రయం తనకు దొరికింది.
అది చాలా బాగా ముందుకెళ్తుంది.
రామకృష్ణ మిషన్ ఎస్టాబ్లిష్ చేశాడు. ఎందరికో ఇంగ్లీష్ నేర్చుకోవడానికి రకరకాల కార్యక్రమాలు జరిగాయి.
అలాగే ముందు కూర్చొని ప్రసాద్
అక్కడే ఆగిపోవడానికి వీలు లేదు.
Right.
ఇప్పుడు సైకిల్ నేర్చుకునేవాడు తప్పకుండా సైకిల్ గట్టిగా పట్టుకోవాలని చెప్పాను.
రామకోట గారు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
కానీ సైకిల్ వచ్చిన వాడిని చూడు, సో వాడు వదిలేసి తొక్కుతాడు. అది ఓన్లీ ఎలిమెంటరీ స్టేజ్లోనే, అది కంప్లీట్ స్టేట్మెంట్ కాదు.
మరొక విభిన్నమైన ప్రేమ కథ సీతరాసిన రామాయణం సంపత్ శివాయి నేని గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను.
మెడిటేషన్ is concentration, అది ఓన్లీ ఎలిమెంటరీ స్టేజ్లో.
Okay.
ఎవరికైతే డిస్ట్రాక్షన్ ఉందో వాళ్ళకి అది.
అలాగే అయోధ్యకు చేరిన Krishna అని ఒక సంచలనం సృష్టించిన నవల రచయిత
Okay.
మెడిటేషన్ ఎఫర్ట్ లేకుండా బాడీ మైండ్ కాంప్లెక్స్ ఒక దగ్గర ఉండే ప్రక్రియ
శ్రీనివాస్ కామిశెట్టి గారిని వేదిక పైకి ఆహ్వానిస్తున్నాను.
So on daily basis I need to identify the distraction.
ఇంకా మిగతా రచయితలు వచ్చే సమయం ఉంది, వస్తున్నారు కూడా.
అంతే. Work on distraction, look into it.
Okay.
So మనం మొదటగా
Distraction తీసేస్తే మిగిలింది మెడిటేషనే.
But for example చెప్తున్నాను, నేను ఇంటికి వెళ్ళాక I have two kids, so they will be shouting, they will be fighting,
ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఫౌండర్ విద్మహి గారితో మొదలు. అలాగే పఠనామృతం టీం వీళ్ళ గురించి స్పెషల్గా చెప్పాలండి.
ఏదైనా డిస్టర్బెన్స్ లేకుండా చూడు.
but
ఇప్పుడు పక్కన
Telugu పాఠకులకు పుస్తకాలను దగ్గర
when they are fighting
stop it, but don't get agitated.
చేస్తున్నారు. ఆ టీం కూడా ఇక్కడ ఈరోజు ఉంది.
ఇప్పుడు అక్కడ అతను అరుస్తున్నాడు కదా, మాట్లాడుతున్నాడు, ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా?
సో ఆరుద్ర ఈశ్వర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
లేదు,
అట్లా చూడు,
ఆరుద్ర ఈశ్వర్
బట్ దానికి నాకు సంబంధం లేదు.
సంబంధం పెట్టుకోకుండా డీల్ చేయి.
విద్మహి మహేశ్వర్.
But my kids, right?
No, they are kids. Understand the core of life. లేకపోతే సఫర్ అవుతున్నావు నువ్వు. పిల్లల్ని కానీ నీ ఏడవడానికి పెంచుకున్నట్టుంది. ఇప్పుడు నువ్వు అర్థం చేసుకో. నువ్వు అర్థం చేసుకున్నవాడు అర్థం చేసుకున్నవాడు ఒకలాగే డీల్ చేస్తాడు. అర్థం చేసుకున్నవాడు హాయిగా డీల్ చేస్తాడు. అర్థం చేసుకునేవాడు పిచ్చోళ్ళగా డీల్ చేస్తాడు.
Right.
నువ్వు వాళ్ళ మీద అరువు, కోప్పడు, వాళ్ళని కంట్రోల్ చేయి, వాళ్ళకి ఏదైనా చెప్పు. Make sure you are only ఒక ఉన్నతమైన స్థితిలో ఉండి ఆపరేట్ చేస్తున్నావు అంతే.
Okay.
నువ్వు సఫర్ అవ్వట్లే. ఎందుకు ఇట్లా అన్నట్లు పిల్లలు ఎలాగే ఉంటారని తెలుసుకొని చేస్తున్నావు.
అంటే నేను ఏ పర్స్పెక్టివ్లో చెప్పాలి వాళ్ళకు ఒకవేళ చెప్
అది నువ్వు నేర్చుకో.
అంటే నేను ఒక డిఫై డిఫైన్ చేసుకోవాలి కదా నా identity ఆ టైంలో.
అంటే if you understand them, అక్కర్లేదు. ఎందుకు?
వాళ్ళకి చెప్తున్నా అంటే I should have some role, ఒక రోల్.
Already identity ఉందిగా ఫాదర్ అని, అంతకంటే ఏం కావాలి?
యా, బట్ ఫాదర్తో పాటు చాలా వస్తాయి కదా, అంటే they should not get injured.
నేను అంటున్నది అది నీ Choice. నేను అంటున్నది అవగాహన ఇవ్వడానికి ఎవరైనా ఇవ్వచ్చు, ఫాదర్గా ఇవ్వాల్సిన అవసరం లేదు.
Okay.
ఒక అండర్స్టాండ్ ఉన్న వ్యక్తిగా మాట్లాడు. నేను చేసే ఒక చిన్న పద్ధతి ఉంది, అది it works tremendously. First నువ్వు పోగానే రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేయి.
చిల్డ్రన్కా?
చిన్నపిల్లని చిన్నపిల్లలు చూడొద్దు.
ఓకే.
మనకంటే ఉన్నత స్థితిలో ఉన్నారు వాళ్ళు, but they don't know how to operate it అంతే.
Right.
They are pure souls.
Correct.
మనం కరెక్ట్ అయి ఉన్నాం. కరెక్ట్ అయిన మైండ్ చెప్పింది ప్యూర్ ఎందుకు ఉంటుంది?
కరెక్ట్.
అందుకని నువ్వు వాళ్ళని అడిగి నిర్ణయం తీసుకో కొన్ని, వాళ్ళ ఒపీనియన్స్కి విలువని.
Okay.
అరే ఒక ఐదు నిమిషాలు మాట్లాడతా, నీకు టైం ఉందా ఎప్పుడు అని అడుగు, పోయి ప్రయోగం చెయ్యి. లేదు అరే ఆడుకుంటా, సరే ఎప్పుడు టైం ఇస్తావు, ఒక ఐదు నిమిషాలు రా అంటే ఒక గంట తర్వాత ఆ రోజు రాకపోయినా కోప్పడకు, అరే నేను వస్తాను నువ్వు రాలేదురా అని చెప్పు.
Okay.
సో మెల్లగా వాడు ఎక్కడో ఆడుకుంటున్నప్పుడు హఠాత్తు గుర్తొచ్చినప్పుడు పరిగెత్తుకుని వస్తాడు, డాడీ నిన్ను మాట్లాడుతాను, అప్పుడు మాట్లాడు.
ఓకే.
కూర్చొని ఒక చిన్న విషయం, నాకు నీ ఐడియా కావాలరా. ఒక పెద్దవాడితో ఉంటే ఎట్లా మాట్లాడుతావు అట్లా ట్రీట్ చేయి. వాళ్ళ యొక్క ఎలివేషన్ నీ చేతిలో ఉంది. పిల్లలుగా చూస్తే పిల్లలు పిల్లలే అయిపోతారు, అల్లరే చేస్తారు, చాక్లెట్లే అడుగుతారు, బిస్కెట్ ఇప్పిస్తే ఇప్పించు, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయి.
ఓకే. హ్మ్.
ఇది నాలిక కోసమే తింటున్నావు తెలుసా నీకు, కడుపుకి వెళ్ళిన తర్వాత అది ఏమవుతుందో ఆలోచించురా.
హ్మ్.
ఆ బిస్కెట్ అంటే కావాలి, ఏం కావాలో కొడుకు.
హ్మ్.
Educate and offer, educate and offer.
హ్మ్.
జీవితం ఒక ప్రయోగం. ప్రయోగం చేస్తే మామూలుగా ఉండదు పిల్లలతో.
ఈ ఆస్పెక్ట్స్ యాక్చువల్‌గా మీ వీడియోస్‌లో చెప్పారు కదా!
నేను చేస్తాను కాబట్టి చెప్తాను.
సో, చాలా వరకు
ఇప్పుడు నా దగ్గరికి ఎంతమంది పిల్లలు వచ్చినా వాళ్ళ పేరెంట్స్ చెప్పింది నేను రెండు నిమిషాల్లో I communicate.
హ్మ్.
నాతో కొన్ని గంటలున్నా హాయిగా ఉంటారు.
ఓకే.
Because ఒక కామన్ గ్రౌండ్ నేను రెండు నిమిషాల్లో ఎస్టాబ్లిష్ చేస్తాను.
Okay.
Because the only common ground establish pure respect ఇస్తా వాళ్ళకి.
హ్మ్.
ఒక గురువుకి ఎంత రెస్పెక్ట్ ఇస్తానో అంత రెస్పెక్ట్ నటించను.
హ్మ్.
I genuinely respect it, respect them.
Okay.
అది వాళ్ళ అనుభూతి చెందుతారు. అది
సో
అప్పుడు కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. నేను చెప్పేది వాడు, వాడు చెప్పేది నేను వింటా.
సో, అది వన్ ఫార్ములా అంటారు.
అది only only formula.
It works with children.
అక్కడి నుంచి
అంటే మన మనతో సమానంగా చూ మనలాగే చూసుకుంటూ మనతో సమానంగా చూసుకుంటూ
వాళ్ళని మనం పిల్లలు పనికిరానోళ్ళు, ఇంటెలిజెంట్ లేని ఫెలోస్ అల్లరి చేస్తారు, ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
వాడు చాలా బాగున్నాడు అంతే.
హ్మ్.
వాడిని వాడి నుంచి నువ్వు సలహా అడుగు, అరే ఒక చిన్న పెయింటింగ్ తెద్దాం అనుకుంటే ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నావు.
హ్మ్.
ఎవరిని అడిగినాడు మా అబ్బాయి చెప్పాడు ఇది వెరీ గుడ్ ఐడియా, నైస్ రా, బాగుంది నీ idea.
But they demand attention also కదా! Sometimes we can't give the time.
It's not నేను అంటున్నది మీ పిల్లలు ఎవరో నాకు తెలియదు, ఒకసారి నా దగ్గర తీసుకురా, నేను చూసి చెప్తా వెంటనే వాళ్ళు ఎక్కడున్నారు, ఏ స్థితిలో ఉన్నారు, నువ్వేం చేయాలో నేను చెప్పగలను.
హ్మ్. తీసుకొస్తే యాహ్!
లేదా నువ్వు నా దగ్గర రెండు రోజులు వదిలేసిపో, నేను ఊరికే అసలు పిల్లలతో ఉండడం భలే హాయిగా ఉంటుంది.
హ్మ్.
ఈ చదువు గిదువు ఇదంతా పెంట పెంట వచ్చి పిల్లలకు రిస్క్ అవుతుంది కానీ
ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటంటే మా పెద్దవాడు ఆహ్, టీవీకి అడిక్షన్ స్టార్ట్ అయింది. దాన్ని
ఉంటుంది. అది నువ్వు ఎట్లా డీల్ చేస్తావని నీ చేతులు ఉంది. There is no such thing called addiction. దాన్ని మోడరేట్ చేయాలి.
హ్మ్.
అది ఎప్పుడన్నా మళ్ళీ మాట్లాడదాం, చాలా చిన్న విషయం అది.
Yeah! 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 ఆ!
ఇది నీ సమస్య కాదు, ప్రపంచంలో అందరికీ ఉంది ఆ సమస్య.
తీసుకున్నా బుక్.
ఏం బుక్ కొన్నావు? గీతా మకరందమా?
ఇదే కింద సార్ వచ్చాడు, మర్చిపోయాను మొన్న.
ఇందులో ఫస్ట్ శ్లోకం ఉంటుంది. ఇంకేదైనా ఒక ప్రశ్న అడుగు పోదాం, మళ్ళీ మాట్లాడుకుందాం.
యాహ్! యాహ్! ఆహ్, అది అంటే ఈ క్వెషన్ యాక్చువల్‌గా ఒక పర్సనల్ క్వెషన్‌కి లింక్ అయింది.
ఏమిటది?
అది పర్సనల్ క్వెషన్ రికార్డింగ్ ఓకే.
అది అక్కర్లేదు, తర్వాత అడుగుదులే, We are available.
ఈ భ భక్తి, what is భక్తి అండ్ సరెండర్‌కి లింక్ ఏంటి? అంటే
ఇప్పుడు పిల్లల గురించి చెప్పిన చూసినావా, అదే భక్తి అంటే.
అంటే మనం గుడికెళ్ళడం ఇది ఇది చిన్నప్పటి నుండి మనం గుడి
అది భక్తి కాదు, అది డిజైరో ఫియరో అయి ఉంటుంది. భక్తి అంటే కూరగాయలు తరగడంలోనూ ఉంది, స్నానం చేయడంలో కూడా ఉంది. భక్తి అంటే సంపూర్ణ శ్రద్ధ అని అర్థం చేసుకో సరిపోతుంది. పూర్ణ శ్రద్ధ ఇది భక్తి.
కరెక్ట్. సో, ఇప్పుడు టెంపుల్‌కెళ్ళడం అసలు భక్తి కాదు.
వెళ్ళు, పూర్ణ శ్రద్ధలో టెంపుల్కి వెళ్ళు, ఇక్కడికి కూడా రా, శ్రద్ధ మారనీయకు.
రెండు ఒకటే.
అప్పుడు అంతా దేవాలయమే చూడు.
ఇప్పుడు క్రోర్స్ పీపుల్ మరి తిరుపతికి వాళ్ళు వెళ్తున్నారు కదా,
అది వాళ్ళకి అవగాహన లేకపోతున్నారు, డిజైర్ వల్ల పోతున్నారు, ఏదో మూఢనమ్మకం వల్ల పోతున్నారు, కుటుంబ సా అది నాకు తెలియదు. నేను చెప్తున్నది ఇప్పుడు నేను దేవాలయానికి వెళితే ఎలా ఉంటానో అంతే శ్రద్ధగా ఇప్పుడు ఉన్నాను.
దాన్ని భక్తి అనలేము. హ్మ్. Okay.
I don't see any difference. ఈ సమస్త విశ్వమే నా దేవాలయం
ఇప్పుడు శ్రద్ధ అంటే మీరు మళ్ళీ కాన్సన్ట్రేషన్ అంటున్నారు.
కాదు. కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత,
ఓకే. వాటి శ్రద్ధ మళ్ళీ?
శ్రద్ధ అంటే బెస్ట్ బీయింగ్ there totally అంతే.
Okay.
ఇంకా చెప్పాలంటే సాత్వికమైన సహజమైన focus, not enforced.
Okay. Natural focus.
Gita కల్పతరుం భజే భగవతా కృష్ణాన కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్య శాఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. ఇక్కడ ఉన్న రోజులు ఇలా స్టార్ట్ చేయాలి ఒకటి.
సో ఇది మకరందం అంటే
తేనె,
ఓకే.
గీతా తేనె అంటే బాగుండదు కదా అని మకరందం పెట్టారు.
అంటే సమ్మరీ ఆఫ్ అంటే different.
ఇది చాలా గొప్ప పుస్తకం ఇది.
Okay.
Vidyaprakasanandagiri అని
Yeah! Okay. Okay. తనను కూడా ఫాలో అవుతుంటాను నేను యాక్చువల్‌గా.
ఆయన, వాళ్ళంతా ఏమంటారు కర్మయోగులు, అద్భుతంగా వర్క్ చేసారు లైఫ్లో.
రైట్.
వాళ్ళ అది మామూలు విషయం కాదు అసలు. ఆ పుస్తకం చదివితే Bhagavad Gita after one twenty page తర్వాత స్టార్ట్ అవుతుంది.
స్పీచ్ కూడా ఎక్సలెంట్. ఆ!
అంతవరకు భగవద్గీత మీద చేసిన రీసెర్చ్ ఉంటుంది.
హ్మ్.
దానికి ఉపనిషత్తులకి ఉన్న సంబంధము, ఉపనిషత్తులో ఉన్న భగవద్గీతలో ఉన్న కామనాలిటీస్, భగవద్గీతలో ఉన్న ఫేమస్ శ్లోకాలు, భగవద్గీతలో ఉన్న మూడు అత్యంత శక్తివంతమైన శ్లోకాలు, భగవద్గీతలో ఉన్న ఒక యాభై డైలీ యూజబుల్ స్టేట్మెంట్స్.
రైట్.
అసలు భగవద్గీతలో ఒకవేళ నీకు సమయమే లేదంటే ఒక్క మాట పట్టుకో, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాత గీత స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆయన అది వేరే, అది ఉన్నాయి.
వశిష్ఠ గీత కూడా సమ్ వీడియోస్.
మనకు ఎంతవరకు అవసరం అంత తీసుకుందాం.
హ్మ్.
ఇన్ని పుస్తకాలు ఉన్నాయి, కొంటాం అయింది.
హ్మ్.
అన్ని పుస్తకాలు మంచివి కాదా? ఎవరికి ఏది నచ్చిందో వాళ్ళు ఏరుకుంటున్నారు.
హ్మ్.
ఆచరించి ఏరుకున్నది ఆచరించి చూడు అనేది నేను అలసట లేకుండా చెప్తా జీవితకాలం. మరి అట్లా వాక్ చేద్దాం.
ఒక్క పాయింట్ పట్టుకొని ఆ! యాహ్! నడుస్తుంది. నడు హ్మ్.
ఇప్పుడు నువ్వు ఊరు వెళ్తావు కదా, ఒకటే బస్సులో కూర్చుని ఒక సీట్లో కూర్చుని పోతావు.
రైట్.
అట్లా లైఫ్ అంతా ఒక్క అవగాహన పట్టుకొని దాన్ని వదలకుండా వెళ్ళు. బాటిల్.
అండ్ ఆల్సో బామ్మగారు.